ఇప్పుడు టైం వచ్చేసి 8:06 అవుతుంది మార్నింగ్. పిల్లలు అయితే రెడీ అయ్యారు స్కూల్కి వెళ్ళడానికి. గుడ్ మార్నింగ్ నాన్న.
Good morning daddy.
ఏం చేస్తుంది మమ్మీ? తిన్నారా మీరు?
తినలే.
తినలేరా? ఓకే. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
పెసరట్టు వేస్తున్నా.
ఈరోజు మన ఇంట్లో పెసరట్ట టిఫిన్గా?
అవును.
Okay super. ఒకటి చేసినా ఒక బాగా వచ్చిందా?
మంచిగా.
చూపించు సార్, పెనం దాంతో చూపించు ఒకసారి. Wow super. Okay nice.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే పెసరట్టు వేస్తున్నా.
ఫస్ట్ టైం కదా నువ్వు పెసరట్టు వేయడం?
అవును.
దోశలు ఇడ్లీ అవి చేసుకున్నాం కానీ పెసరట్టు అంటూ ఎప్పుడు చేయలే. ఉప్మా, దోశ, ఇడ్లీ అవే వేస్తుంటాం టిఫిన్ అంటే ఎక్కువ. వస్తుందా? మంచిగా వస్తుందా మరి?
మంచిగా వస్తుంది.
ఫస్ట్ వేసేది బాగా రాదని చెప్తారు కదా, బాగానే వచ్చింది కదా అది కూడా.
మంచిగా వచ్చింది. ఇక
ఇది కూడా సూపర్ ఎక్సలెంట్. పిల్లలకు రెండు ఇచ్చేస్తావా? ఇచ్చేసిన తర్వాత వేస్తావా? తినుకుంటూ ఉంటారు వాళ్ళు. అంటే ఇంకొకటి తేజస్వికి,
సరే, ఇంకొకటి వేస్తే ఇది కాలుతుంటుంది పిల్లలకి అయిపోతుంది.
ఇంకొకటి వేస్తే తేజస్వికి వస్తుంది కదా, ముగ్గురు వాళ్ళు తింటారు వాళ్ళకి స్కూల్ టైం అయితే. సేమ్ దోశలాకే కదా వేసేది,
సేమ్ దోశలాగానే,
కానీ పిండి వేరే అన్నట్టు.
పిండి వేరే.
వేయడం కూడా బాగా వస్తుంది, సేమ్ దోశలా అనిపిస్తుంది.
తొందరగా కాలుతుంది.
తొందరగా వస్తుందా? ఉల్లిగడ్డ తరిగి పెట్టుకుని ఉల్లిగడ్డ వేయాలా?
పచ్చిమిర్చి చేయాలి కానీ పిల్లలు కారం తినరు కాబట్టి పచ్చిమిర్చి చేస్తలే.
ఆహా, అందుకోసమని జస్ట్ ఉల్లిగడ్డ లైట్గా ఆయిల్ వేసేసి తీసేస్తున్నాం అన్నట్టు.
కొంచెం సాల్ట్ వేస్తున్నా.
లైట్గా సాల్ట్, మిర్చి పౌడర్ వద్దా?
పిల్లలు కదా కారం తినరు,
సరే ఓకే, మనకైతే వేసుకోవచ్చు కదా.
మనకి వేసుకోవచ్చు.
సరే.
అంటే ఇందులో కొంచెం అంత 2 పచ్చిమిరపకాయలు కలిపిన అందుకోసం.
కొంచెం లైట్గా అది ఆల్రెడీ కారం ఉంటుంది అన్నట్టు, లైట్గా తెలియకుండా కారం ఉంటుంది, చిన్నగా
మనం మనకు పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, సన్నం తరిమి వేసుకోవాలి.
కట్ చేసి వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ చేసుకొని అవి వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి మనకైతే. సరే, మనకు వేసేటప్పుడు కూడా వీడియో తీస్తా ఒకసారి, ఎట్లా వస్తుందో చూద్దాం.
బాగా వస్తున్నాయి.
సూపర్. పిల్లలకు ముగ్గురికి మూడు ఇచ్చేసి అవి ఇది ఆఫ్ చేయి, నా మాట నువ్వు ఫస్ట్ ఇవి ఆఫ్ చేసి పిల్లలకి ముగ్గురికి మూడు ఇచ్చేసినావు అనుకో. చట్నీ తీసుకురా. ఏ చట్నీ చేసినావు చూపించు.
చట్నీ పల్లి చట్నీ వేసిన.
Okay super super. ముగ్గురికి మూడు వేసేసుకురా.
చిన్న మమ్మీ, నువ్వు తింటావారా? మమ్మీ కొంచెం చుంచిరా మమ్మీ దగ్గరికి. కూర్చోబెట్ట, కింద కూర్చో. ఎట్లుంది నీకు టేస్ట్? ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? సేమ్ దోశలాగే అనిపిస్తుందా నాన్న? తేజస్వి, ఎట్లుంది నాన్న? బాగుందారా?
తినకముందే బాగుంది.
చెల్లెకి తినిపి బిడ్డ కొద్ది కొద్దిగా. ఇచ్చినావు కదా చెల్లెకి. జున్ను, జున్ను, బాగుందా జున్ను? మొహం కడుక్కున్నావా? వేసుకున్నావా టాబ్లెట్స్?
ఇంకేం తెలియదు. ఎట్లా అయ్యా? మంచిగుందా? మంచిగుందా?
ఎవరికి వేస్తున్నావు?
నాయనకి, అమ్మకు.
ఆహా. ఇందులో వేసినావా పచ్చిమిర్చి? Very good. కారం పొడి అవుతా కొద్దిగా లైట్గా వద్దా?
అంటే ఇంట్లో పచ్చిమిర్చి కలిసింది, పైన పచ్చిమిర్చి వేసిన కదా.
ఇంట్లో కలిసింది, అందులో వేసినావు కాబట్టి కారం పొడి వద్దంటున్నావు. సరే, నీ ఇష్టం.
మంచిగా వస్తున్నాయి.
అవి రెండు వేసినావు అవతల?
నాయనకి రెండు, అమ్మకి ఇది.
ఓకే. జున్ను, నువ్వు మళ్ళీ తింటావా జున్ను? రెడీ అయినావా బిడ్డ? ఓకే, కూర్చోపో బిడ్డ, ఆటోలో కూర్చోపో. అన్న వాళ్ళు షూ వేసుకుంటారు, కూర్చో. మెల్లగా మెల్లగా కట్టు. తేజస్వి షూ అయితే సింపుల్గా వేసుకోవచ్చు కదా తేజస్వి? నువ్వు ఒక్కదాన్ని వేసుకోవచ్చు. పిన్స్ పెట్టుకునేది ఉంటాయి కదా మమ్మీ దాన్ని. లేస్ కట్టినావా నాన్న? కట్టలేవా? ఇట్రా, నేను కడతా మరి.
కడతా.
మమ్మీ కడతాను పట్టు.
వాటర్ పెట్టుకున్నావా? బాటిల్ పోసుకుంటు కదా.
నాన్న వాటర్ బాటిల్స్ ఇగో. ఇది ఎవరిది వాటర్ బాటిల్ పెట్టుకున్నా? వాటర్ బాటిల్ నీ దానికి ఇది ఆటోలో ఉంది కదా బ్యాగ్. ఉండండి పెడదాం.
ఒక్క నిమిషం ఆగు.
దూకోలే నాన్న, దూకున్నాను
దుగినా కానీ మళ్ళా
దూకుని కరెక్ట్. స్పీడ్ స్పీడ్గా టైం ఎక్కువ అయింది, తొందర తొందరగా.
అగడగడ అవుతుంది.
ఓకే కూర్చోండి బేటా. గేట్ ఓపెన్ చెప్పు. మంచిగా కూర్చో. అసలు సార్ మమ్మీ మా తెలుసా, మంచిగా కూర్చో ప్రశాంతంగా. ఇంగి కొరు సీట్ కొరు. అట్లా మంచిగా ఒరిగి కూర్చోండి. ఓకేనా?
బాయ్ నికి, బాయ్ వారు, బాయ్ మమ్మీ. ఇప్పుడైతే ఊరికి వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ కూతురిది ఫంక్షన్ ఉంది, అందుకోసం అయితే వెళ్తున్నాము. నేను, బావ, మా వారు ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఇంకా మా నీకే అయితే ఇంటి దగ్గరనే ఉండు, ఆయన స్కూల్కి వెళ్ళిండు.
ఆయన స్కూల్కి వెళ్ళిండు. ఇంకా మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాము. ఫంక్షన్ అయిపోయినాక ఇంటికి వస్తాము. ఓకే, ఫంక్షన్ దగ్గర కూడా వీడియో తీసి చూపిస్తాం మీకు. ఇప్పుడైతే వెళ్దామా ఇంకా?
పోదాం.
ఓకే.
అక్క ఇటు చూడండి అక్క, ఇటు చూడాలి, లుక్.
నిన్న ఫంక్షన్ అయిపోయిన తర్వాత నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడైతే ఈడనే ఉన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా సాయంత్రం అయితే మా ఇంటికి వెళ్ళిపోతాము.